రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో ఓ హోటల్లో జరిగిన దొంగతనం వీడియో వైరల్ అయింది. ఫేస్ మాస్క్, చేతిలో కర్రతో అర్ధరాత్రి హోటల్లోకి చొరబడిన దొంగ ఒక్క రూపాయి దొరక్కపోవడంతో తీవ్ర నిరాశకు గురయ్యాడు. రాత్రి ఏమీ తినకుండా వచ్చాడేమో పాపం, ఆకలిగా ఉంటే కిచెన్లోకి వెళ్ళాడు. అక్కడ కూడా ఏమీ దొరక్కపోవడంతో సీసీ కెమెరా ముందు ఆవేదన వ్యక్తం చేశాడు. చివరికి ఫ్రిడ్జ్లోని వాటర్ బాటిల్ తీసుకుని ఇరవై రూపాయల నోట్ను టేబుల్పై పెట్టిన దొంగ నిజాయితీ ఇక్కడ గమనార్హం. బహుశా హోటల్ యజమాని ఇబ్బందులను అర్థం చేసుకున్నాడో ఏమో, తాను తాగిన వాటర్ బాటిల్కి కూడా ఇరవై రూపాయలు టేబుల్ మీద పెట్టేసిపోయాడు. దొంగ కూడా మనిషేనని, ఆ దొంగ మనుషుల్లో కూడా ఒక్కో దఫా ఇలాంటి జాలి, పాపభీతి కూడా ఉంటాయని నిరూపించాడు ఈ దొంగ. ఒక్క రూపాయి కూడా పెట్టలేదు, మీకో దండం అని కెమెరా ముందు వాపోయి తానే ఇరవై రూపాయలు వదిలేసిపోయాడు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.